నా మీద కూడా కేసు పెట్టి, మరి మీ అందరికీ తెలుసు, యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టించారు. నాకు సంబంధం లేనటువంటి కేసులో. ఎందుకంటే నేను ఆ రోజున ఎందుకు బాధపడ్డానంటే కేసు పెట్టినందుకు కాదు, మన కోసం మామయ్య గారు కానీ ఒక మంచి ఆలోచనతో వర్క్ చేశారు నడుగుతూ నరసింహ, మీ అందరూ తెలుసు. ఆ కుటుంబానికి నేను నన్ను ఇలాంటి కేసులో పెట్టారు, ఒక మర్డర్ కేసులో పెట్టారు, సంబంధం లేని కేసులో పెట్టారని చెప్పి నిజంగా యాభై నాలుగు రోజులు ఒక గంట కూడా పడుకున్న రోజు పరిస్థితి లేదు. రోజుకు ఒక గంట కూడా పడుకోలేను నేను. బాధ ఏంటి, మన మన అందరి ప్రతినిధిగా నేను ఉన్నాను, నన్ను ఈ కేసులో పెట్టి జైల్లో పెట్టారని చెప్పి ఆ బాధ. కానీ మళ్ళీ గుర్తించి నిలబెట్టిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. నేను ఎప్పటికీ ఎప్పటికీ చెప్తా, నాకు జన్మనిచ్చింది నా తల్లిదండ్రులు అయితే నాకు పునర్జన్మనిచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పి నేను గర్వంగా చెప్తాను. ఎందుకంటే మన మీద, మన వర్గాల మీద ఆయనకున్నటువంటి ఒక విశ్వాసం, నమ్మకం. మరి ఆనాడు మామయ్య గారు బీసీ ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచారు తొంభై తొమ్మిదిలో. ఆ రోజు ఎనభై తొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయినా మళ్ళీ పిలిచి తొంభై నాలుగులో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవ్వలేకపోయినా తొంభై తొమ్మిదిలో ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచినా మళ్ళీ ఇంటి దగ్గర కూర్చుంటే పిలిచి మంత్రి పదవి ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అంటే రెండు వేల తొమ్మిదిలో నేను పోటీ చేసి ఓడిపోయాను. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఇంటి దగ్గర పిలిచి ఇచ్చే మంత్రి పదవి ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు మినిస్టర్ అవకాశం ఇచ్చారు. ఎందుకంటే మన వర్గాల్లో ఉన్నటువంటి వెనుకబడదనం పోగొట్టాల్సిన బాధ్యత మనం కూడా ఆలోచించుకోవాలి. ఎవరెవరు ఎలా ఉన్నారు, ఒకరికొకడు సహాయం చేసుకోవాలి. ఒకడు ముందుకెళ్తాడు, ఒకడు వెనకలు అవుతాడు మనవాడిని. అలాంటి పరిస్థితులు పోవాలి.